Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే సార్. సార్, ఈ కేసు విన్నారు ఆల్రెడీ మీరు. అంటే నైన్త్ క్లాస్ లో పెళ్లి కావచ్చు, ఈమె పదహారు ఏళ్ళు, ఆయనకి పద్దెనిమిది ఏళ్ళు. ఈ పెళ్లి వ్యవధి నుంచి కూడా సో abortions కావచ్చు, ఆ ఆంటీతో పరిచయాలు కావచ్చు, వివాహం కావచ్చు, సొంత పిల్లలను ఫ్రెండ్ అనడం, ఇవన్నీ కూడా చూసుకుంటే ఆమెలో ఒక భయం, తెలియని భయం ఏర్పడిపోతుంది. అంటే ఆవిడ మాట్లాడుతున్న తీరులో కూడా తెలియని భయం కనిపిస్తుంది. సో ఈ కేసు విషయంలో అసలు మీరేమంటారు సార్? ఎంతవరకు న్యాయం జరగచ్చు?
అంటే యాక్చువల్లీ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగింది ఏంటంటే, వీళ్ళు ఇతర ప్లేస్ నుంచి ఇక్కడికి రావడం ఒకటి ఫస్ట్ జరిగింది. ఈ వర్ష నుంచి ఇక్కడికి వాళ్ళు ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చారు. అంటే బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చారు, మంచిది బతుకు తెరువుకు వచ్చారు. దట్టు తిను అన్ఎడ్యుకేటెడ్ అవడం, చదువుకోలేకపోవడం, తర్వాత ఇంట్లో ఉన్న పరిస్థితులు అనుకూలించకపోవడం, పేదరికం నుంచి రావడం. సో ఏంటంటే ఇంకా కుర్రాడు చూడటానికి బాగున్నాడు, నచ్చినట్టుంది అమ్మాయికి. ఆ ఏజ్లోని తెలియని తనంలో ప్రేమలో పడింది.
అదే అడుగుతుంటే కూడా ఏం చూసి ప్రేమలో పడ్డారమ్మా అంటే కేరింగ్ చూపించాడు మేడం, ఇంకా ఇష్టపడ్డాను అని అంటున్నారు.
అదేలేండి, అప్పుడు ఇప్పుడు చీట్ చేసే వాళ్ళకి ఎప్పుడైనా వాళ్ళు సోయింగ్ ఎక్కువ చేస్తారు. ఆ సోయింగ్ లో మనోడు ఎక్కువ ఎక్కువ ఎలాబరేట్ అయ్యాడు, ఆ ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యాడు. ఈ అమ్మాయికి అట్రాక్ట్ అయింది. దాని చదువు లేకపోవడం ఒకటి, పేరెంట్స్ కూడా కొంచెం సపోర్ట్ లేకపోవడం, ఆ పేదరికం నుంచి రావడం, ఏదో ఒక లైఫ్ సెటిల్ అయిపోతుంది అన్న చిన్న జా ఆశ. ఆ ఆశలో ఏమైందంటే ఆ కుర్రోడిని అట్రాక్ట్ అవడం, చిన్న వయసులో, అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు.
అదే పదహారేళ్ళకి పెళ్లి చేశారు.
పదహారేళ్ళకి చేసుకోవడం, ఇద్దరికి కూడా మైనారిటీ ఉండడం, ఇద్దరు ఆ అబ్బాయికి మైనారిటీ నెట్
ఆ అబ్బాయి మైనారిటీ, పద్దెనిమిది ఏళ్ళు, ఈమెకి పదహారు.
సో ఇద్దరికి అంటే జంటకి అయితే ట్వంటీ వన్ నిండాలి, లేడీకి ట్వంటీ ఎయిటీన్ నిండాలి. సో అది కూడా నిండలేదంటే ఇద్దరు మైనర్సే. సో దాన్ని మెయిన్ పేరెంట్స్ కంట్రోల్ చేయాలి. పేరెంట్స్ కంట్రోల్ చేయకుండా ఉండడం ఒకటి. ఆ టైంలోనే వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుంటే బాగుండేది.
అవును.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకుండా వాళ్ళు కూడా ఏంటంటే ఒక పిల్లని ఇంట్లో నుంచి పంపించేది అయిపోతే పెళ్ళి అయిపోతే, కొన్ని కొన్ని విలేజెస్లో కానీ బ్యాక్వర్డ్ ఏరియాస్లో కూడా ఏమవుతుందంటే వాళ్ళు ఏంటంటే ఆడపిల్లని కానీ బయటకు పంపించేయాలి, పెళ్లి చేసేసి పెళ్లి చేసేయాలి, అదే ఒక జాస్ ఉంటుంది తప్ప ఆ పిల్లకి అసలు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసామా లేదా, ఆ అమ్మాయికి ఆ పెళ్లి ఏది వచ్చిందా లేదా అవి చూసే శక్తి వాళ్ళకు ఉండదు. ఎంతసేపు ఏంటంటే ఆడపిల్ల బయటకు పంపించాలి. అది ఈ అమ్మాయి విషయంలో ఒక శాపంగా మారింది. దట్టు ఆ ఇంటి పక్కనే ఉండడంతో ఆ ఇల్లు అని తెలుస్తుంది కదా, ఓకే ఉండడం, ఒకరోడు మంచోడు బాగున్నాడు, అప్పటికే ఎఫైర్ లేవు ఒకరోడికి.
అవును.
సో ఏంటంటే ఆ విధంగా ఈ అమ్మాయి అట్రాక్ట్ అయిందని నాకు అనిపించింది.
ఆ విధంగానే ఇప్పుడు tenth class ninth class standard లోనే పెళ్లి పెద్దలు కూడా ఒప్పించుకునడం.
అవును
ఇదేంటంటే అందరూ ఒప్పుకున్నారు కదా, కుర్రాడు కూడా బాగున్నాడు, ఆడికి ఇష్టమే, నేను నేను అంటే ఆ అబ్బాయి అంటే నాకు ఇష్టమే, ఇంకా అన్ని విధాలుగా బాగుంది, నా జీవితం బాగుంటుందని ఆశపడ్డది పాపం. అయితే ఇది ఇలా ఈ విధంగా మొన్న అన్నవాడు మోసం చేస్తాడని చెప్పి అమ్మాయి ఊహించలేదు, ఊహించలేము కూడా. ఆ ఏజ్కి ఏంటి అంటే ఆ ఏజ్ మెచ్యూరిటీ లేదు కాబట్టి.
మెచ్యూరిటీ రాదు కదా సార్.
సో ఆ విధంగా వీళ్ళు ఏంటంటే ఈ అమ్మాయి తాలూకా అమాయకత్వాన్ని, ఫ్యామిలీ తాలూకా బ్యాక్గ్రౌండ్ని పాపం వీళ్ళు యూటిలైజ్ చేసుకొని, దట్టు ఆ కుర్రోడు తాలూకా తల్లి కూడా ఆవిడ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండడం, ఆవిడ కూడా చెడు వ్యసనాలకి అలవాటు పడడం, జాబ్ రీచ్ అటు ఇటు వివిధ కంట్రీలు వెళ్ళడం, ఆ యొక్క వెస్ట్రన్ కల్చర్ అలవాటు చేసుకోవడం, అక్కడ వెస్ట్రన్ కల్చర్ లాగా ఇక్కడ ఉంటుంది అనుకుని పిల్లల్ని కూడా విచ్చలవిడిగా వదిలేయడం, సపోర్ట్ చేయడం పిల్లడికి, ఆ విధంగా చేస్తూ ఈ యొక్క ఈ పిల్ల తాలూకా జీవితాన్ని నాశనం చేశారు నాకు అనిపించింది ఆ విధంగా. ఇప్పుడు ఒకటమ్మా, ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారు కదా, అప్పుడు పెద్దలు ఎవరెవరు వచ్చారు, మీకు సంబంధం కుదిర్చారు కదా, ఇద్దరు ఇష్టపడ్డారు ఓకే, కానీ మీ పెద్దలు వచ్చి సంబంధం కుదిర్చారు కదా, ఎవరెవరు ఉన్నారు అందులోనే?
మ్యారేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒప్పు ఒప్పుకో
మ్యారేజ్ చేసుకున్నారు అప్పటికి,
వీళ్ళు ఆల్రెడీ పారిపోయి పెళ్లి చేసుకున్నారు.
మ్యారేజ్ చేసుకున్న తర్వాత సార్.
పారిపోయి పెళ్లి చేసుకున్నారు. ఎక్కడ చేసుకున్నారు పెళ్లి?
శంకర్ అనే మా అతను వాళ్ళు ఇక్కడ డిపో దగ్గర చేసుకున్నాం సార్.
ఏ ఊర్లో చేసుకున్నారు? డిపోలో చేసుకున్నారు మీ మీ ఫ్రెండ్స్ తోటి.
కానీ వెళ్ళడం వాళ్ళ అత్త వాళ్ళ ఊరికి వెళ్ళాం కానీ అక్కడ చేసుకోలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి డిపో దగ్గర చేసుకున్నాం.
వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పుకున్నారా పెళ్లి చేసుకోవడానికి?
ఒప్పుకున్నాను సార్, తర్వాత ఒప్పుకున్నాను.
ఇద్దరు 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 ఇంట్లో ఒప్పుకోవడం, తర్వాత ఏంటంటే వీళ్ళకి ఆ చట్టం గురించి అవగాహన లేకపోవడం, సో ఇద్దరు ఒప్పుకున్నారు కాబట్టి అది కంటిన్యూస్ అని అయింది. అయితే ఈ చిన్న వయసులోనే అబార్షన్ చేయడం అన్నది అది చట్టరీత్యా నేరం.
ఇప్పుడు ఐదేళ్ల ప్రెగ్నెన్సీని అబార్షన్ చేశారు అంటే అంటే టాబ్లెట్స్ ఇచ్చి అబార్షన్ చేశారు అంటే ఐదు నెలలకి తండ్రిగా అతనుకున్న బాధ్యత అక్కడ ఏం కనిపిస్తుంది సార్?
ఐదు నెలలు ఐదు నెలలకి ఐదు నెలలకి
ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు, ప్రెగ్నెంట్ అయ్యారు, ఐదు నెలలు ప్రెగ్నెంట్ తో ఉన్న అమ్మాయిని అ- అలా అంత ఘోరంగా టాబ్లెట్ ఇచ్చి ఆ, ఒక పసిబిడ్డని చంపే అంత క్రూరత్వం ఎలా వస్తుంది అంటారు?
అంటే బేసికల్గా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చూడాలండి దీంట్లోనే, ఎందుకంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తుంది.
ఉమ్,
ఇప్పుడు కొంత కల్చర్ ఇప్పుడు కూడా ఫ్యామిలీ నుంచే వస్తుంది.
ఉమ్, అవును.
అది ఏంటంటే ఎప్పుడైతే వా ఆ అబ్బాయి తల్లి తల్లిదండ్రులు కానీ, తల్లి ముఖ్యంగా తండ్రి కంటే ముందు తల్లి, తల్లి చెడు వ్యసనాలకు అలవాటు పడడం, వివిధ దేశాలు తిరగడం, ఎక్కడ పడితే ఏ విధంగా పడితే ఆ విధంగా వెళ్ళిపోవడం, అక్కడే కంట్రోల్ లేదు.
ఉమ్, తల్లి అవును. ఉమ్,
సో ఇంక పిల్లల్ని ఏం చేస్తుంది, కంట్రోల్ చేయలేని పరిస్థితి.
ఉమ్,
సో ఏంటంటే ఆ తల్లి తాలూకు వయసు ఉన్న ఆవిడతోటి ఈడు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడంటే యాక్సెప్ట్ చేస్తాడంటే అక్కడ ఏంటి ఎంత క్రూయాలిటీ ఉంది.
ఉమ్,
ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం అక్కడ చేయవలసింది అంటే ఆ అబ్బాయిని కాదు చేయవలసింది, అబ్బాయి కౌన్సిలింగ్ ఇవ్వాలి, ఆ తల్లిదండ్రులు పిలిచి వాళ్ళు అరెస్ట్ చేయాలి ఫస్ట్.
వాళ్ళ అమ్మ. ఉమ్,
ఆ విధంగా చేసినట్టయితేనే ఈ కేసులో కొంతవరకు కొంత న్యాయం జరుగుతుంది. ఆ తర్వాత ఈ అమ్మాయికి ఒక పిల్ల ఉంది, ఏడు సంవత్సరాలు పిల్ల ఉంది, ఆడపిల్ల, తన పాప అది ఆడపిల్ల.
పాప.
ఆ పిల్లకి మెయింటెనెన్స్ ఇవ్వాలన్న తెలిసి కూడా ఎందుకు ఇవ్వట్లేదు?
అదే ఈ సిచ్యువేషన్ లో ఆయన మాట్లాడిన ఒక మాట కూడా, అంటే ఏం చేసుకుంటావు చేసుకో అని అన్న మాటలు కూడా, అంటే ఫోన్ లోని ఆ ఆంటీవి నీకున్న ఫోటోలు కావచ్చు, కొన్ని అసభ్యకరమైన వీడియోలు కావచ్చు చూపించారు అని చెప్తున్నారు.
దానిపైన
సో ఇలాంటి సైకోటిక్ బిహేవియర్ అంటే ఎలా అయినా వదిలించుకోవాలి అనే పర్సనాలిటీ డిజార్డర్స్ ఉన్న పర్సన్, సో ఎంతవరకు అంటే ఆమెని చేరుకోవాలనే ఉద్దేశంతో ఈమెని ఎంత వరకైనా చేసేయాలి అనే తిరిగి వచ్చేసారు. సో ఇలాంటి పర్సన్ కి ఎంతవరకు శిక్ష పడుతుంది ఈమె ఒకవేళ కేసు పెడితే?
ఇందులో ఏంటంటే ఫ్యామిలీ మ్యాటర్స్లోనే పెద్ద శిక్షలు ఏం పడవండి. కానీ వీళ్ళు చేయవలసింది ఏంటంటే ఫస్ట్ మెయింటెనెన్స్ వేసుకోవాలి. ఈ పిల్లకి తల్లికి, ఈ అమ్మాయికి ఈ అమ్మాయి పిల్లకి ఇద్దరికి కలిసి మెయింటెనెన్స్ చేస్తున్నట్టయితే first twenty five percent problem solve అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఈయనకి జీవన వృత్తి లేదు, ఆయన ఇన్కమ్ లో ఉన్నాడు, ఇన్కమ్ వస్తుంది అని.
అవును
సో ఫస్ట్ కోర్టుకి వెళ్ళి మీరు ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాలి మీరు. అమ్మా కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని తర్వాత కోర్టులో కూడా మెయింటెనెన్స్ వేసుకోవాలి మీరు. మెయింటెనెన్స్ వేసుకుంటే మీ పిల్లకి మీకు మెయింటెనెన్స్ కోర్టు గ్రాంట్ చేస్తుంది. అది కంపల్సరీ కట్టాలి, కట్టకపోతే ఆయన అరెస్ట్ చేస్తారు. ఆ విధంగా చేయాలి మీరు. అది ఫస్ట్ మీరు చేయవలసింది. తర్వాత ఇంకొక ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు అయినా మీరు ఒప్పుకున్నారు అంటే మీకు ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నారు, ఎందుకంటే మీ ఆర్థిక పరిస్థితి బాగోలేక ఎదిరించే శక్తి లేక ఇవన్నీ చేశారు. దానికి మీరు ఎందుకు ఫస్ట్ భయపడ్డారు ఇక్కడ? ఎలాగంటే వాళ్ళ ఫ్యామిలీ కొంచెం రౌడీయిజం ఉంది, వాడు రౌడీగా ఉన్నాడు, ఈ విధంగా మీకు వెనకాతల బ్యాక్గ్రౌండ్ లేకపోవడం, మీ ఇంట్లో వాళ్ళు కూడా నీ ఆడికే సపోర్ట్ చేయడం, అదే అమ్మా వాళ్ళకి ఆడికి సపోర్ట్ చేయడం, సపోర్ట్ చేయడం అంటే ఇష్టపూర్వకంగా కాదు, భయపడి నిన్నేమైనా చేసేస్తారా మనం మీ తల్లిదండ్రులు భయపడడం, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏంటంటే మా వాడు అంటే ఎలాగ వాళ్ళు వెస్ట్రన్ కల్చర్లో ఉన్నారు, ఆ విధంగా వెళ్ళిపోతే ఏమవుతుంది ఏమవుతుంది మహా అయితే కోర్టు పిలిచి ఫైన్ వేస్తారు, పిలిచి కౌన్సిలింగ్ ఇస్తారన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు.
భయ భయపడిపోయారు సార్.
వీళ్ళకి కూడా తెలియకపోవడం మూలంగా ఇంతవరకు వచ్చింది. ఆ తర్వాత అబార్షన్ చేసిన తర్వాత మీరు ఫస్ట్ కేసు పెట్టలేదు, కేసు పెట్టుంటే బాగుండేది, కేసు పెట్టలేకపోయారు, తెలియక పెట్టలేదో లేక భయపడి పెట్టలేదో ఆ విధంగా మీరు డిలే చేస్తారు. డిలే చేయడం వల్ల మీకు అన్యాయం జరిగింది. వాడికి ఏం జరగదు, వాడికి తెలీదా? ఇప్పుడు తల్లి అన్న వారించాలి కదా, తల్లి అన్న ఎక్కడ వాళ్ళ తల్లి కూడా వారించలేదమ్మా. ఇక్కడ అయితే ఏం జరిగిందంటే తల్లి ఈ కుర్రోడు ఎవరితోటైతే ఇల్లీగల్ కాంటాక్ట్ లో ఉన్నాడో ఆవిడ వయసు ఇది ఈవిడ వయసు ఒకటే, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అట.
అవును అవును ఒకటే. అవును.
అంటే వాళ్ళందరూ కొలాబ కొల్యూడ్ అయిపోయారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.